బాగుంది నాకు, చాలా బాగుంది.
కాదు, ఈరోజు నాకు ఇప్పుడే న్యూస్ వచ్చింది ట్విట్టర్లో, ఒక ఫ్యామిలీ మొత్తము శ్రీకాకుళంలో చూద్దాం అనుకున్నారు, కానీ మ్యాట్నీ అండ్ వర్కింగ్ డే ఈరోజు ట్యూస్డే రోజు కూడా హౌస్ఫుల్ ఉండడం వల్ల శ్రీకాకుళం నుంచి వైజాగ్కి వచ్చి 100 kilometers drive చేశారు మన కార్తికేయ 2 సినిమా చూడడానికి
Thank you, thank you. వావ్,
ఇది చూడండి సార్, ఇది సోషల్ మీడియం ఏదన్నా అనుకోండి, చిన్నదైనా సరే ఆర్ట్స్ ఆఫ్ అయినా సరే ఇలా అక్కడ
ఫ్యామిలీ మొత్తం.
ఏమైనా సరే
దాకా పోయింది. ఆర్ట్స్ ఆఫ్ అంటున్నా,
Hats off.
hats off. Yes, okay, done. అమ్మా బాబోయ్, నేను రాసేటప్పుడు కూడా అంత తీక్షణంగా రాయన బా, నీ వినేటప్పుడు మాత్రం అంత తీక్షణంగా వినాలి.
అక్కడ దాకా
ఓకే,
అది అక్కడ దాకా పోయిందంటే మీరు ఇచ్చింది మామూలు విషయం కాదు.
Thank you.
ఇది లోపటికెళ్ళి వచ్చింది, విందిల దాకా పోయింది. భావం ఎక్కడున్నా సరే అది అందరికి అర్థమయ్యేటట్టు ఇచ్చిండ్రు. ఎలా అగర్వాల్ సార్ అయితే ఎంత ఖుషి పడుతున్నాడు, ఆయన గల్లఫెట్ట నిండిపోయింది.
కృష్ణ జన్మాష్టమి రోజు మాకు ఆల్మోస్ట్ ఒక 2000 థియేటర్స్ 3000 థియేటర్స్ ఇస్తున్నారంట. అండ్ ఆ రోజు చాలా హెవీ కలెక్షన్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, ఎందుకంటే కృష్ణుడి మీద తీసిన సినిమా కృష్ణ జన్మాష్టమి వస్తుంది. సో అందరు కూడా ఇంట్లో ఉండకుండా జన్మాష్టమి రోజు
ఈసారి తెలుసు కదా కృష్ణాష్టమి 18th నుంచి 19th వరకు జన్మాష్టమి,
2 days.
వారోత్సవాలు చేస్తున్నాడు.
వారోత్సవాలు మనం
ఇప్పుడు ఎట్లయితే జెండా పండుగ.
చూసా. ఆయనే ఆ డేట్ డిసైడ్ చేశారు. 13వ తారీఖున రావాలి, అక్కడి నుంచి జన్మాష్టమి వరకు జనాలకు తెలియాలి, అక్కడి నుంచి ఇంకా సినిమా ఎత్తుకోవాలన్నది ఆయన డిసైడ్ చేసింది ఇదంతా.
మీరు చెప్పిన లాజిక్లు అన్నీ ఎట్లున్నాయంటే, కృష్ణుడే ఇంజనీర్.
ఎస్,
ఇప్పుడు ఆయన చేసిన తెలివికి హ్యాట్సాఫ్ చెప్పాలి, ఆయన చేసిన బాటలో నడుస్తున్నాం మనము.
అవును
అన్నీ ఒక తాళం చేయి లేకనే పెట్టిండు ఆయన, ఏ దానికి ఎట్లున్నది అనేది.
అవును అవును.
మీరు దాన్ని తీసి అందరికీ సినిమా అంటే అర్థమైంది.